లక్షణాది గారు వచ్చిన నా మాన పుల బంధవారంకి కత్య కల ఇది ముంబై సంవత్సరాల తర్వాత మాన సామాజిక వర్గం మా ఆత్మతోరం నిలదంతో మేము ఆత్మకారం తె పతిస్తే ఎవరిని బద్లగో మాకు మా మాన సామాజిక వర్గం ఎస్సీలో ఉన్న యాభై తొమ్మిది కులాలని అన్ని రంగాల్లో అభివృద్ధి చేసి అన్నదమ్ముడుగల కాపాడుకున్న కమ్యూనిటీ అయ్యా మా కమ్యూనిటీ ఉద్యమం మాదే సంస్కరణ ఉద్యమం మాదే అంబేద్కర్ ఉద్యమం మాదే తెలంగాణ ఉద్యమంలో కూడా మనమే ఉన్నాం ఏ సామాజిక వర్గాన్ని తులన లేదు మాన సామాజిక వర్గం ఇంతవరకు మాట్లాడిన వాళ్ళు చూడండి వర్గాన్ని మనవాదులని మాట్లాడుతూ ఉన్నారు కొంతమంది విప్లవవాదులు కూడా మనవాదులుగా మారి మాట్లాడుతున్న విధానాన్ని గుర్తు చేస్తా ఉన్నా మందకృష్ణ కృష్ణ గారు మాల సామాజిక వర్గాన్ని ముప్పై సంవత్సరాలుగా రాజకీయ పార్టీ దగ్గర తన ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టాడా లేదా తాకట్టు పెట్టి కార్యంలో చనిపోయింది సామాజిక వర్గం మరి మాల సామాజిక వర్గం మీకు చంద్రబాబు నాయుడు అని మనం అడిగాల్సినటువంటి అవసరం గుర్తు చేస్తా ఉన్నాం అంతేకాకుండా ఇదే అధ్యాధిక నరేంద్ర మోడీ సుప్రీం కోర్టు తీర్పు కాదు అది నరేంద్ర మోడీ తీర్పు చంద్రచూడు దగ్గరికి వెళ్ళాడు చంద్రచూడు గణపతి ఉత్సవాలకి ఆయన ఇంటికి ఎలా వెళ్తావు సుప్రీం అంటే ఈ దేశానికి కదా మరి ఎందుకు నువ్వు వెళ్ళావు అంటే అది సుప్రీం కోర్టు తీర్పు కాదు చంద్రచూడు నరేంద్ర మోడీ ఆడుకొని ఇచ్చిన తీర్పు విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా అంతేకాకుండా చంద్రబాయుడు ఈ యొక్క బీజేపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డికి ఏం అవసరం ఉంది మీ సామాజిక వర్గాన్ని విలని చేస్తే చూడు నరేంద్ర మోడీ చూడు కిషన్ రెడ్డి చూడు చంద్రబాబు నాయుడు ఇసుక వేస్తే రాలన్నటువంటి మాన इकड़ा बाजूं चच्चे लगे लापर इकड़ा नू ज़िनिसा बाजूं चच्चे लगे लापर कारीबनगर अज़रा बाजूं चारी पर दिन लोग कसरालो चले यार चले टूटे हो चले मुँदी ये इधर बाजूं निर्माण में जैसा वो बाइक जैसा वर्मा वो बीएसए कटराव वो शांत సామాజిక వర్గం మిమ్మల్ని వేదిక పైకి చాలా మంది ఉస్వానియా తెలంగాణలో అన్ని యూనివర్సిటీలు చాలా పెద్దవాళ్ళు చాలా మేధావులు మేము ఈ వేదికపైకి పిలవలేకపోయాం ఒకసారి దయచేసి మీ అందరికి పేరు పేరున క్షమాపణలు చెబుతూనే ఇదే స్పిరిట్ కొనసాగించాలి ఈ రోజు వచ్చిన ఐదు లక్షల మంది ముప్పై లక్షల మందిని తీసుకొచ్చే పాటలు రాస్తా ఉన్నారు మాలి ఉన్నారు మా మేము ఏ సామాజిక వర్గానికి వ్యతిరేకం కాదు మా వాట మాకు రావాలి మీరు చేయాలనుకుంటే త్రీ ఫోర్టీ వన్ క్లాస్ ఫోర్ను మార్చకుండా రాష్ట్రాలు ఎలా చేస్తాయో ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని గుర్తు చేస్తా ఉన్నా అందుకే క్రిమిలేయర్ తీసుకొచ్చారు ఆ క్రిమిలేయర్ వెనుక ఉన్న రాజకీయాలు ఏంటంటే ఈ బీజేపీ ప్రభుత్వ సంస్థలను అన్నింది అదాని అబ్బాయిల కల విషయాన్ని గుర్తు చేస్తా ఉన్నా అందుకే వీడికొచ్చిన మేధావుల విద్యార్థుల మాల సమాజమా మీరంతా కూడా మీరు కథల రంగంలో కదిలారు ఈ రోజు హైదరాబాద్ నిర్మాణంలో కంటోన్మెంట్ మాల సామాజిక వర్గం నుంచి తమిళనాడు నుంచి వచ్చినటువంటి వాళ్ళు గౌద్వాండ్రీలో ఉన్నారు ఈ హైదరాబాద్ నిర్మాణం ఈ హైదరాబాద్ అది మన చరిత్ర అందుకే సుప్రీంకోర్టు తీర్పు ఏదైతే ఉందో దేశవ్యాప్తంగా ఎందుకు చేస్తలేదు దేశవ్యాప్తంగా ఎందుకు చేస్తలేదు అడుగుతా ఉన్నా ఎందుకంటే దళితులు చైతన్యమై రాజ్యాధికారం వస్తారు అందుకే పంజాబ్ లో ముప్పై రెండు శాతం ఉన్నటువంటి దళితులను విడదీస్తారు అదేవిధంగా మహారాష్ట్ర అదే అదేవిధంగా దక్షిణ భారతదేశంలో విడిగిస్తారు ఇది రాజకీయ పార్టీల కుట్ర ఈ కుట్రను అర్థం చేసుకోవాలంటే మీరందరూ అధ్యయనం చేయాలి మీరందరూ పోరాటం చేయాలి మీరందరూ మన పిల్లల్ని బాగా చదివించి పారిశ్రామికవేత్తలకు తయారయ్యాలి

ఆ చెన్ను కేశ ఆలవికి ముప్పై లక్షల మంది అప్పుడు మనం అటెండ్ కావాల్సిన అవసరం ఉంది అందుకే సామాజిక ఉద్యమాలు అంబేద్కర్ సంఘాలు అంబేద్కర్ ఉద్యమం ఇవన్నీ బిఎస్ కూడా ఈ యొక్క రాష్ట్రానికి కాసీరాం గారు ఏమన్నారంటే మాల నాయకత్వంలో జరుగుతే రాజ్యాధికారం అవసరం ఈ యొక్క సభ మాల సామాజిక వర్గాన్ని విద్యారంగంలో ఉద్యోగ రంగంలో ఆర్థిక రాజకీయ రంగాలని బలోపేతం చేయడానికి సిద్ధమైతే గుర్తు చేస్తా ఉన్నా అన్ని రాజకీయ మా మాల సామాజిక వర్గం ముప్పై ఉంది మా వాటర్ రాకపోతే క్షేత్ర స్థాయిలో మిమ్మల్ని భూ స్థాపం చేద్దామని చెప్తారు Thank you very much